మధురమైన రుచి కారణంగానే తిరుమల లడ్డూ తన ప్రత్యేకతను ఎప్పుడూ చాటుకుంటూ ఉంటుంది. ముడిసరుకులన్నీ ఓ లెక్క ప్రకారం వాడటమే వల్లే తిరుమల లడ్డూకు అంతటి రుచి సాధ్యమైంది. కానీ వైసీపీ పాలనలో తిరుపతి లడ్డూను రుచి మారడం అందరినీ కలవరపరిచింది. దీనిపై ఎంతమంది గొంతెత్తినా జగన్ సర్కారు స్పందించలేదు. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే దీనిపై నిపుణుల కమిటీని వేసింది. ఆ కమిటీ కీలక సిఫార్సులు చేయడమే కాదు, తక్కువ ధరకు గత ప్రభుత్వం నెయ్యి కొనుగోలు చేయడాన్ని ఎత్తిచూపింది.
తిరుమల లడ్డూ తయారీలో కీలకమైన ఆవు నెయ్యి సేకరణకు అనుసరిస్తున్న విధానాలను మార్చమని నిపుణుల కమిటీ తేల్చి చెప్పింది. టెండరు డాక్యుమెంటు నిబంధనలన్నీ మార్చాలని సిఫార్సు చేసింది. తిరుమల లడ్డూ నాణ్యంగా లేదని, సువాసన, రుచి పూర్వం మాదిరిగా లేవని ఆరోపణలు వెల్లువెత్తిన వేళ కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ అంశంపై దృష్టి పెట్టింది. లడ్డూలో ఆవు నెయ్యి నాణ్యంగా లేదని ఆరోపణలు రాగా టీటీడీ జూన్లో ఒక కమిటీని ఏర్పాటు చేసింది. జూన్ పదహారు నుంచి ఆగస్టు ఆరు వరకు కమిటీ అధ్యయనం చేసి తిరుమల లడ్డూ కోసం నెయ్యి ఎలా సేకరించాలో నివేదిక సమర్పించింది. తాజాగా నెయ్యిలో కల్తీ జరిగిందని బయటపడిన వేళ ఈ కమిటీ నివేదిక ప్రాధాన్యం సంతరించుకుంది. కమిటీ సభ్యులు అధ్యయనం చేసి ఆగస్టులో సమర్పించిన నివేదికలోనే ఇంత తక్కువ ధరకు ఆవు నెయ్యిని ఎలా సరఫరా చేస్తారని ప్రస్తావించి తప్పుపట్టారు. నాణ్యమైన, స్వచ్ఛమైన ఆవు నెయ్యి తిరుమలకు చుట్టుపక్కల ఎనిమిది వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న డైరీల నుంచి మాత్రమే సేకరించాలని నిపుణుల కమిటీ సూచించింది. ఆవు పాలు బాగా ఉత్పత్తయ్యే ప్రాంతాల నుంచే సేకరణ జరిగేలా చూడాలంది. వెన్నను నూట ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు మరిగించినప్పుడు మాత్రమే సువాసన నిండిన నాణ్యమైన ఆవు నెయ్యి సేకరణ సాధ్యమవుతుందని కమిటీ పేర్కొంది. తిరుమల చుట్టుపక్కల ఎనిమిది వందల కిలోమీటర్ల పరిధిలోనే ఈ తరహాలో పాలను మరిగించి వెన్న తీసే అలవాటు ఉందని తెలిపింది. ఉత్తరాదిలో నూట పది డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద మాత్రమే వెన్నను మరిగించి నెయ్యి తీస్తారని వివరించింది. అది తిరుమల లడ్డూలో వినియోగించుకునేంత నాణ్యత, సువాసనతో ఉండదంది. నాణ్యమైన నెయ్యిని ఎంచుకునేందుకు ల్యాబ్ ఏర్పాటు చేయాలని సూచించింది. దానిలో పరిశీలించే అంశాల ఆధారంగా నమూనాలకు పాయింట్లు ఇవ్వాలంది. మొత్తం తొమ్మిదికి ఏడు పాయింట్లు పొందితేనే నాణ్యంగా ఉన్నట్లు నిర్ధారించాలంది. ఆవు నెయ్యి సరఫరాకు టెండర్ ద్వారా డైరీలను ఎంపిక చేసిన తర్వాత తీతీదే అధికారులు, ఆవునెయ్యి కమిటీ సభ్యులు వాటిని సందర్శించాలని కమిటీ సూచించింది. ప్లాంట్లో వారికి సొంతంగా నాణ్యత పరిశీలించే పరిశోధనా కేంద్రం ఉందో లేదో చూడాలంది. పది అంశాలను పరిశీలించి మార్కులు ఇవ్వాలని, ఒక్కో అంశానికి గరిష్టంగా ఐదు మార్కులు కేటాయించాలని సూచించింది. కనీసం మూడు మార్కులు వస్తేనే సాంకేతికంగా ఆ డైరీలు నెయ్యి సరఫరాకు అనువైనవిగా గుర్తించాలంది.
నెయ్యి సరఫరాదారులు పక్కాగా రికార్డులు నిర్వహించాలని కమిటీ సూచించింది. అధికారులు ఆయా ప్లాంట్లను ఆర్నెళ్లకు రెండుసార్లైనా తనిఖీలు చేయాలంది. సరఫరాదారులు ఆవు పాలు ఎలా సేకరిస్తున్నారు, ఎంత సేకరిస్తున్నారు, ఆవు నెయ్యి ఎలా తయారు చేస్తారు, వారి వద్ద ఉన్న నాణ్యత నివేదికలు తదితర అంశాలను ఆకస్మిక తనిఖీల ద్వారా గుర్తించాలంది. టెండరు నిబంధనలు ఉల్లంఘించినట్లు తేలితే ఒప్పందాలు రద్దు చేయాలంది. టీటీడీకి రోజుకు పదిహేను టన్నుల ఆవు నెయ్యి అవసరమన్న కమిటీ ఇందుకోసం రోజుకు మూడు పాయింట్ ఐదు లక్షల లీటర్ల నుంచి ఐదు లక్షల లీటర్ల వరకు ఆవు పాలు కావాలంది. ఆ పాలలో కొవ్వు మూడు పాయింట్ ఐదు నుంచి నాలుగు శాతం వరకు ఉండాలని కమిటీ చెప్పింది. ప్రతి నెయ్యి ట్యాంకరు నుంచి నమూనాలు సేకరించి టీటీడీ పరిశోధనా కేంద్రంలో పక్కాగా పరీక్షించాలంది. నిబంధనల ప్రకారం నాణ్యత ఉందో లేదో కమిటీ సభ్యులు గుర్తించాలని సూచించింది. ఆ తర్వాతే ఆ నెయ్యిని అనుమతించాలో నిరాకరించాలో తేల్చాలంది. ఇది చాలా కీలకమన్న కమిటీ అందువల్ల ఐదుగురు నిపుణుల కమిటీని ఏర్పాటు చేయాలంది. వీటిలో నాణ్యతను నిర్ధారించే విషయంలో శిక్షణ పొందిన సభ్యులు ఉండాలని చెప్పింది. బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్ ప్రమాణాల ప్రకారం వీటిని పరీక్షించాలంది. ప్రస్తుతం టీటీడీలో చేస్తున్న పరీక్షలు పూర్తి నాణ్యతను తేల్చగలిగేవి కావంది. ఆవు నెయ్యి, ఇతర దినుసులను పరీక్షించగల ల్యాబొరేటరీని, మౌలిక సౌకర్యాలను టీటీడీ ఏర్పాటు చేసుకోవాలని కమిటీ సూచించింది. మంచి తయారీదారుల నుంచి ఆ పరికరాలు సమీకరించుకోవాలంది. ఆ ల్యాబొరేటరీలో సమగ్ర శిక్షణ పొందిన సిబ్బందిని నియమించుకోవాలని సిఫార్సు చేసింది. టీటీడీలో ప్రస్తుతం వారానికి సరిపడా ఆవు నెయ్యి నిల్వకు ఏర్పాట్లున్నాయన్న కమిటీ పదిహేను రోజులకు సరిపడా నిల్వ చేసుకునేలా వసతులు పెంచుకోవాలంది. మొదట వచ్చిన నెయ్యి మొదట వినియోగించే పద్ధతి అనుసరించాలని సూచించింది.